నిన్నటి రోజున కాశ్మీర్లో టూరిస్టుల మీద టెర్రరిస్టులు సుమారు 28 మందిని కాల్చి చంపారు. దీన్ని మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, janasena పార్టీ తరఫున అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి చాలా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న మా నాయకులు చెప్పిన దాని ప్రకారం అయితే మా హరిప్రసాద్ గారు కూడా చెప్పారు, ఆయన మనసు చాలా కలిసివేసింది. ఆయన నైట్ మా ఉద్దేశం నైట్ ఆయన నిద్రపోలేదు, అంతసేపు ఇదే ఆలోచనలతో ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన చర్య టెర్రరిస్టులది. దీన్ని మనం ఏదో రకంగా మన దేశభక్తిని చాటి ప్రజల్లో మనోధైర్యాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో 3 రోజులు janasena పార్టీ సంతాప దినంగా ప్రకటించడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఇప్పుడు సాయంత్రం 6:30 దాటిన కాడి నుంచి కొవ్వొత్తుల ర్యాలీతోటి భారీ ఎత్తున janasena పార్టీ నిరసన తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నిన్న జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో పెహల్గాం దగ్గర జరిగినటువంటి ఉగ్రదాడిని నిరసిస్తూ ఈ రోజున రాజమహేంద్రవరం నందంగంధ జంక్షన్లో janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, వీర మహిళల ఆధ్వర్యంలో శాంతియుతంగా కొవ్వొత్తులతో ర్యాలీని నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి దాడిని ఒక పిరికి బందల చర్యగా ఖండిస్తూ భారతదేశ సమగ్రతని, సార్వభౌమత్వాన్ని కాపాడుకునే విధంగా దేశ ప్రజలందరూ కూడా మనోధైర్యంగా ఉండే విధంగా ఒక సందేశాన్ని janasena పార్టీ తరఫున ప్రజల్లోకి పంపాలనేటువంటి భాగంగా janasena పార్టీ ఈ 3 రోజులు కూడా సంతాప దినాలుగా ప్రకటించడం, దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం, ఎల్లుండ రేపు కూడా నిరసన మౌన ప్రదర్శన, ఎల్లుండ శుక్రవారం నాడు సాయంత్రం మానవహార కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి మానవహార కార్యక్రమంలో కాకినాడలో, పిఠాపురంలో కానీ janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. janasena పార్టీ ఐడియాలజీ కానీ, పార్టీ సిద్ధాంతాలు కానీ ఆకలింపు చేసుకున్న వాళ్ళకి janasena పార్టీ ఎక్కడ ఏ సమావేశం జరిగినా కూడా భారతదేశం యొక్క భారత మాతను తలుచుకోవడం కానీ, వందే మాతరం కానీ ఆలపించడం కానీ, అంటే janasena పార్టీ సైనికుల్లో కానీ కార్యకర్తల్లో కానీ దేశభక్తిని నర నరాల్లో జీర్ణించుకునే విధంగా పార్టీ ఐడియాలజీ ఉంటుంది. దానిలో భాగంగానే ఈ రోజు నిన్న జరిగినటువంటి దాడిని ఖండిస్తూ janasena పార్టీ శ్రేణుల యొక్క నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి janasena పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీరు అక్కడ ఉన్నారా? సారీ. అందరికీ నమస్కారం అండి. janasena పార్టీ తరఫున ఈ రోజు ఏదైతే నిన్న రాత్రి జరిగిందో, ఉగ్రవాదులు మన భారతీయులు 26 మంది పైగా వాళ్ళు ప్రాణాన్ని తీసేశారు. అంటే ఎంత దుర్మార్గులుగా ఉన్నారు అంటే ఉగ్రవాదుల్ని ఎంత కట్టడి చేస్తున్న ఏదో రూపాన్ని మన భారతదేశం మీద పడుతూనే ఉన్నారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రాత్రి ఏదైతే ఈ విషయం బయటకు వచ్చిందో అప్పటి నుంచి ఆయన కనీసం నిద్ర కూడా పోలేదంట. పొద్దున్న మా కాన్ఫరెన్స్ కాల్ లో జరిగినప్పుడు చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు దేశభక్తి ఎంత ఉందో, మన ప్రజల పట్ల ఎంత ఇది ఉందో ఆయన చూస్తే మాకు అర్థమవుతుంది. ఆయన వెంట నడుస్తున్నందుకు వీర మహిళ మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ ఇలాంటిది మరి మరి ఇంక ముందు రోజుల్లో జరగకుండా ఉండాలని మోడీ గారు మరి ఇంకా చొరవైన నిర్ణయం తీసుకుని ఈ ఉగ్రవాదులు ఖండించాలని janasena పార్టీ తరపున అలాగే మా పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా మేము కోరుకుంటున్నాం. ఈ రోజు మా పార్టీ తరపున మా రాజమండ్రి నుంచి అలాగే నియోజకవర్గం అధ్యక్షులైనటువంటి వారు సత్యనారాయణ గారు కానివ్వండి, వైసీను గారు కానివ్వండి, అలాగే మా వీర మహిళ తరపున మేము అందరం కూడా ఈ రోజు భారీ కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరుగుతుంది. కానీ ఒక్కటి ఏం చెప్తున్నామంటే మన భారతీయులందరూ అండగా ఉండాలి, మనందరం మనోధైర్యం తెచ్చుకుని మన అందరం కూడా ఉగ్రవాదులు ఖండించాలనే విధంగా మౌన పోరాటం చేస్తూ ఎవరిని నిందించకుండా సమానంగా మా janasena ఒకే మాట మీదకి వచ్చి ఈ కార్యక్రమం 3 రోజులు జరిగే కార్యక్రమం విజయవంతం చేయాలని మన జన సైనికులకి వీరమహిళ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఉగ్రవాదులు ఖండించే దాంట్లో మేము కూడా బలం అవుతున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ జై janasena, జై హింద్.
నమస్కారం అండి. నా పేరు Mummidi Bhagyalakshmi, Janasena party Rajahmundry city secretary. నిన్న మొత్తం దేశమంతా కూడా బాధపడే విషయం జరిగింది. ఎంత దుర్మార్గమైన ఘటన జరిగిందో అందరికీ తెలుసు. ఈ ఘటన చూస్తుంది ప్రతి ఒక్కరి హృదయం కూడా చాలా కలిసివేసింది, ప్రతి ఒక్క హృదయాన్ని కూడా కలిసివేసింది. అలాగే ఈ ఉగ్రవాదులకి అసలు మానవత్వం అన్నదే లేదు. అసలు ఉగ్రవాదులు అనేది మానవత్వానికి వ్యతిరేకం. ఇలాంటి ఉగ్రవాదాలని ఖండిస్తూ ఉండాలి. మనందరం మన దేశంలో ఒక స్నేహం, ప్రేమ, ఐక్యత నెలకొల్పి మనందరం కూడా ఉగ్రవాదులకి సరైన దేశభక్తితో సమాధానం చెప్పాలి. అదే మన స్పందన అవ్వాలి. మన దేశంలో ఒక స్నేహం, ప్రేమ, ఐక్యత నెలకొల్పి ఉగ్రవాదులు ఖండిస్తే కనుక మనకి మనోధైర్యాన్ని కూడా మన ప్రజల్లో నింపొచ్చు. ఒక ఇలాంటి నిస్సహాయమైన పౌరులను చంపి అలా క్రూరత్వాన్ని నిరూపించిన ప్రతి ఒక్కరు కూడా కఠినంగా శిక్షించాలి. మా పవన్ కళ్యాణ్ గారు దేశభక్తి ఎలా చూపిస్తారు, ఆయన ఎంత దేశభక్తి ఉందో మన అందరికీ తెలుసు. అదే దేశభక్తి మన అందరిలో కూడా నింపారు. ఆ దేశభక్తితో మేము అందరం కూడా ఈ సంఘటన చూసి చాలా బాధపడ్డాం. ప్రతి ఒక్క కుటుంబానికి జరిగిన దీనికి చింతిస్తూ మేమందరం కూడా ఈ ఘటన ఖండిస్తున్నాము. janasena పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున గట్టిగా ఖండిస్తున్నాము. మా వీర మహిళలు, janasena నాయకులు, కార్యకర్తలు అందరి తరపున కూడా మేమందరం చింతిస్తూ ఈ ఘటన ఖండిస్తూ మరొకసారి ఎలాంటి దుర్ఘటన జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. భారత్ మాతా కీ.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. వందే మాతరం, భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.